ప్రియమైన ప్రియమైన కుటుంబం, ప్రియమైన మిత్రులారా, సోదరులారా మరియు సోదరీమణులారా, పిల్లలారా మరియు యువకులారా, నేను అరుణ్ పియస్ మార్కిని. ఈ రోజు డిసెంబర్ మొదటి రోజు, డిసెంబర్ 2025 నెల. ఇది నేడు రూపాంతరాల ప్రార్థన. దీని కోసం ప్రభువు అభ్యర్థనను మేము ఎప్పుడూ అంగీకరించము. మార్గశిర మాసంలోని శీతాకాలపు తక్కువ రోజున ఏమి చేసినా, మేము ఆగమనం కోసం మాస్కు వెళ్తాము మరియు మీకు క్రిస్మస్ ఇవ్వడానికి మాతో చేరతాము. ప్రతి డిసెంబర్ 28న నా దివంగత తాత అపొస్తలుడైన హరున్ టోప్నో 21వ వర్ధంతి మరియు ఆత్మ మరియు సాధువుకు క్రైస్తవ అన్ని మతాల విందు. ప్రతి నవంబర్ 12న నా పెద్ద అమ్మమ్మ మార్సెలినా హోరో 79వ జన్మదిన వేడుక, ఆలస్యంగా. తండ్రి అపొస్తలుడైన పియస్ జోచిమ్ మార్కి మరియు తల్లి లిల్లీ పియస్ మార్కి 29వ వివాహ వార్షికోత్సవ వేడుక మరియు క్రీస్తు రాజు పండుగ ప్రతి సంవత్సరం నాల్గవ ఆదివారం జరుపుకుంటారు మరియు ఈ సంఘటన ఎప్పుడు చేర్చబడుతుంది? పరలోక తండ్రీ, మేము ఈ ఆగమన కాలంలోకి ప్రవేశిస్తున్నప్పుడు, మేము వినయపూర్వకమైన హృదయాలతో, మీ కుమారుడైన, మా ప్రభువైన యేసుక్రీస్తు రాక కోసం వేచి మరియు సిద్ధమవుతూ మీ ముందుకు వస్తున్నాము. ప్రభువా, మమ్మల్ని ఆశతో నింపండి. లోకం ఇచ్చే ఆశతో కాదు. మీ వాగ్దానాలు ఎప్పుడూ విఫలం కాకూడదని మాకు గుర్తుచేసే సజీవ ఆశతో. నిశ్శబ్దం మరియు నిరీక్షణ సమయాల్లో మా విశ్వాసాన్ని బలోపేతం చేయండి. మీ శాంతితో మమ్మల్ని నింపండి. మా భయాలను శాంతపరిచే శాంతి, విరిగిన హృదయాలను స్వస్థపరిచే శాంతి, మనకు గుర్తుచేసే శాంతి. నీవు ఇమ్మాన్యుయేల్, దేవుడు మాతో ఉన్నాడు. ప్రభువా, మమ్మల్ని ఆనందంతో నింపండి. పరిస్థితుల కంటే లోతైన ఆనందం, మా రక్షకుడు దగ్గరలో ఉన్నాడని మరియు మా విమోచన దగ్గరగా ఉందని తెలుసుకోవడం నుండి పెరిగే ఆనందం. మొదటి బైబిల్ వచనం. సెయింట్ జాన్ సువార్త 12వ అధ్యాయం 43వ వచనం. ఎందుకంటే వారు దేవుని మహిమ కంటే మనుష్యుల మహిమను ఎక్కువగా ప్రేమించారు. అర్థం: రహస్యంగా నమ్మి తిరస్కరణకు భయపడిన మత నాయకుల గురించి యేసు ఇలా అన్నాడు. ఈ వచనం మనల్ని హెచ్చరిస్తుంది. మనం దేవునికి బదులుగా ప్రజల నుండి ఆమోదం కోరినప్పుడు విశ్వాసం బలహీనపడుతుంది.
నిజమైన శిష్యరికం అంటే ప్రపంచం అంగీకరించకపోయినా దేవుని సత్యాన్ని ఎంచుకోవడం. దేవుడు తనను గౌరవించే హృదయాలను కోరుకుంటాడు, ప్రజాదరణ, చప్పట్లు లేదా గుర్తింపు కాదు. సందేశం: లోక చప్పట్లు కంటే దేవుని ఆమోదాన్ని ఎంచుకోండి. నీ విలువ ప్రజల నుండి కాదు, ఆయన నుండి వస్తుంది. ప్రార్థన. ప్రభూ, నేను నీ నుండి కాకుండా ప్రజల నుండి గౌరవాన్ని కోరినప్పుడల్లా నన్ను క్షమించు. తిరస్కరణ కంటే నిన్ను ఎక్కువగా భయపడే, కీర్తి కంటే నిన్ను ఎక్కువగా ప్రేమించే, కష్టమైనప్పుడు కూడా నీకు లోబడే హృదయాన్ని నాకు ఇవ్వండి. ధైర్యం మరియు వినయంతో సత్యం కోసం నిలబడటానికి నా విశ్వాసాన్ని బలోపేతం చేయండి. ఆమెన్. రెండవ బైబిల్ వచనం. సెయింట్ లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. భూమిపై మనుష్యులలో శాంతి, ఆనందముతో కూడినది. అర్థం: ఇది యేసు జననాన్ని ప్రకటించే దేవదూతల ప్రకటన. ఇది రెండు శక్తివంతమైన సత్యాలను బోధిస్తుంది. 1. రక్షకుడు వచ్చాడు కాబట్టి దేవుడు మహిమకు అర్హుడు. 2. యేసు నిజమైన శాంతిని తెస్తాడు, యుద్ధం లేకపోవడం మాత్రమే కాదు, దేవునితో శాంతి, మనలో శాంతి మరియు ఇతరులతో శాంతి. ఈ శాంతి యేసును అంగీకరించి ఆయన కృపలో నడిచే వారికి చెందుతుంది. సందేశం: యేసు శాంతి యువరాజు. ఆయన శాంతి మీ హృదయాన్ని, మీ కుటుంబాన్ని మరియు మీ మాటలను పరిపాలించనివ్వండి. ప్రార్థన. తండ్రీ, మన రక్షకుడైన యేసును పంపినందుకు మేము మీకు మహిమను ఇస్తున్నాము. మా హృదయాలను మీ పరలోక శాంతితో నింపండి. మా ఆలోచనలలో, మా ఇళ్లలో, మా సంబంధాలలో మరియు మా ప్రపంచంలోకి శాంతిని తీసుకురండి. క్రీస్తు శాంతి మనలో నివసిస్తుంది మరియు మన ద్వారా ఇతరులకు ప్రవహిస్తుంది. ఆమేన్. చివరి బైబిల్ వచనం. ఆదికాండము 1వ అధ్యాయం 28వ వచనం. అప్పుడు దేవుడు వారిని ఆశీర్వదించాడు మరియు దేవుడు వారితో ఇలా అన్నాడు, మీరు ఫలించి అభివృద్ధి పొంది, భూమిని నింపి దానిని లోపరచుకోండి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమిపై కదిలే ప్రతి జీవిని పరిపాలించండి. అర్థం: ఈ వచనం మానవాళికి దేవుడు ఇచ్చిన మొదటి ఆశీర్వాదాన్ని నమోదు చేస్తుంది. ఇది ఇలా చూపిస్తుంది: మానవులు దేవునిచే ఆశీర్వదించబడ్డారు. మనం గుణించి కుటుంబాలను నిర్మించడానికి పిలువబడ్డాము. మనం సృష్టి యొక్క నిర్వాహకులు మరియు సంరక్షకులం, దానిని నాశనం చేయడానికి కాదు, జ్ఞానం, గౌరవం మరియు బాధ్యతతో దానిని నిర్వహించడానికి.
జీవితం, కుటుంబం మరియు సృష్టి దేవుని నుండి వచ్చిన పవిత్ర బహుమతులు అని ఈ వచనం మనకు గుర్తు చేస్తుంది. సందేశం: మీరు ఉద్దేశ్యంతో ఆశీర్వదించబడ్డారు. దేవుడు మీకు అప్పగించిన దాని పట్ల శ్రద్ధ వహించండి. సంబంధాలు, భూమి మరియు మీ పిలుపు. ప్రార్థన. సృష్టికర్త దేవా, మమ్మల్ని జీవితాన్ని మరియు ఉద్దేశ్యాన్ని ఆశీర్వదించినందుకు ధన్యవాదాలు. మీ సృష్టి యొక్క బాధ్యతాయుతమైన నిర్వాహకులుగా ఉండటానికి మాకు సహాయం చేయండి. మా కుటుంబాలను, మా పనిని మరియు మా భవిష్యత్తు ప్రేమ, జ్ఞానం మరియు వినయంతో అధికారాన్ని ఉపయోగించుకోవడానికి మమ్మల్ని నడిపించండి. మేము చేసే ప్రతి పని మీ నామానికి గౌరవం తెస్తుంది. ఆమేన్. మేము ప్రార్థిద్దాం. O Rosary of Mother Mary, O Pope Leo 14, O Archbishop Vincent and. ఈ రోజు డిసెంబర్, ఇది 2025 సంవత్సరం చివరి నెల, మరియు ప్రభువా, మమ్మల్ని మీ ప్రేమతో నింపండి. క్షమించే ప్రేమ, పునరుద్ధరించే ప్రేమ. మమ్మల్ని మార్చే ప్రేమ కాబట్టి మీరు మమ్మల్ని ప్రేమించినట్లుగా మేము ఇతరులను ప్రేమించవచ్చు. మేము ఆగమన కొవ్వొత్తులను వెలిగించేటప్పుడు, నీ వెలుగు మా చీకటిలో ప్రకాశించుగాక. మా హృదయాలను మరియు మనస్సులను సిద్ధం చేయుము క్రీస్తు జననం కోసం ప్రపంచపు వెలుగు, శాంతి యువరాజు, రాజుల రాజు. ప్రభువైన యేసు, రండి. మా ఇళ్లలోకి రండి, మా హృదయాల్లోకి రండి, మా ప్రపంచంలోకి రండి. మేము మీ కోసం నిరీక్షణ, ఆరాధన మరియు కృతజ్ఞతతో ఎదురుచూస్తున్నాము. ఆమేన్. చిన్న చిన్న మెరుపులు నా యూట్యూబ్ ఛానెల్ని మర్చిపోవద్దు.